శివాయ గురవే నమః. మాఘమాసంలో వచ్చే పంచమి తిథి రోజున మనము వసంత పంచమి అని సరస్వతి అమ్మవారిని ఆరాధించుకునేటటువంటి విశేషమైన రోజు వస్తూ ఉంటుంది. ఈ వసంత పంచమి రోజున విశేషం గురించి తెలుసుకుందాం. సరస్వతి అమ్మవారు ఆవిర్భవించినటువంటి దినము ఈ మాఘశుద్ధ పంచమి. ఈ రోజున ముఖ్యముగా మనము సరస్వతి అమ్మవారిని ఆరాధించుకోవాలి. ప్రతి మనిషికి కూడా జ్ఞానము కావాలి, ప్రతి మనిషికి చదువు కావాలి, ప్రతి మనిషికి ముఖ్యముగా వాక్కు అనేది కావాలి. అందుకోసమే అమ్మవారిని వాగ్దేవత అంటారు. అంటే ఈ తల్లి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధి ప్రదాయనిగా ఉంటుంది. Saraswathi devi అనుగ్రహానికి దగ్గరగా ఉన్నటువంటిది ఈ మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి. ఈ వసంత పంచమి ఈ సంవత్సరము ఫిబ్రవరి 14 బుధవారం రోజున వస్తున్నది. ఈ రోజున గనక విద్యార్థులే కాదు, ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహము ఉండాలి. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనము దేనిలోనైనా రాణించగలుగుతాం. అమ్మవారు 64 విద్యలకు, కళలకు అధిష్టాన దేవత. వేద వేదాంగేతి హాసాగమ న్యాయ కావ్యాలంకార నాటక గాన కవిత్వ కామశాస్త్ర ద్యూత నైపుణ్య దేశభాషా జ్ఞాన లిపి కర్మ వాచన సమస్తావధాన స్వరశాస్త్ర, ఈ విధముగా చతుషష్ఠి విద్యలు అంటే ఈ 64 విద్యలకు అమ్మవారే అధిష్టాన దేవత. విద్యార్థులు మొదలుకొని అధ్యాపకులు, పండితులు, కవులు, వైద్యులు, న్యాయవాదులు, వ్యాపారస్తులు, సంగీత, సాహిత్య, నాటక, ఇలా ఒక్కరేమిటి అన్ని రంగాల వారికి కూడా ఈ అమ్మవారి అనుగ్రహము ఉండవలసిందే. ఉంటేనే ఆయా రంగాల్లో వారు రాణించగలుగుతారు. కాబట్టి ఈ వసంత పంచమి రోజున మనమందరము కూడా సరస్వతీదేవిని ఆరాధన చేసుకోవలెను. విద్యాభ్యాసానికి ప్రారంభము aksharaabhyaasam. అక్షరాలను దిద్దించడంతో విద్యాభ్యాసము ప్రారంభమవుతుంది. అక్షరము అంటే క్షయము లేనిది, నాశనము లేనిది అని అర్థం. మనము సంపాదించేటటువంటి సంపదల్లో ఏదైనా నశిస్తుంది, కానీ అక్షర సంపద, విద్యా సంపద మాత్రము ఎప్పటికీ కూడా నశించదు. అటువంటి అక్షరాభ్యాసాన్ని ప్రారంభించే ముందు సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవిని ప్రార్థించడము ఆచారము. చదువుల తల్లి, అక్షరాల అధిదేవత, విద్యాధిదేవత, పుస్తక పాణిని, జ్ఞానప్రదాయిని అయినటువంటి Saraswathi devi జన్మదినం రోజున జరుపవలసిన దానిలో ముఖ్యముగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసము చేయించినట్లయితే అమ్మవారి అనుగ్రహం వలన చక్కటి బుద్ధి వికాసం అనేది ఆ చిన్నారులకు వస్తుంది. ఇంకా ఈ సంవత్సరము బుధవారం రోజున రావటము మరింత యోగదాయకము. సరస్వతి అమ్మవారు బుద్ధి ప్రదాయిని కాబట్టి ఈ సంవత్సరము వసంత పంచమిన aksharaabhyaasam చేయించుకునే చిన్నారులకు మంచి బుద్ధి జ్ఞానము లభిస్తుంది. ఈ రోజున విద్యార్థులు ఓం ఐం సరస్వత్యై నమః అని Saraswathi devi యొక్క మహామంత్రాన్ని జపించడము పరమశ్రేష్టము. ఈ మంత్రాన్ని జపించడం వలన ఖచ్చితముగా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఈ మంత్రాన్ని విద్యార్థులే కాదు, ఎవరైనా కూడా జపించవచ్చు. ఈ రోజున పిల్లలకు విద్యాభ్యాసము చేయిస్తే విద్యలో ఉత్తమ శ్రేణులు పొంది విజయము సాధించడం అనేది తథ్యము. ఈ vasantha panchami నాడు పిల్లలకు గనక aksharaabhyaasam చేస్తే అపారమైనటువంటి జ్ఞానము లభిస్తుంది. ఎటువంటి ఆటంకం లేకుండా విద్యాభివృద్ధి అనేది జరుగుతుంది అనేది శాస్త్రవచనం. ఈ రోజున ఉదయాన్నే లేచి స్నానాది క్రతువులు తీర్చుకొని అమ్మవారి పూజ, తెల్లటి వస్త్రాలు ధరించి తెల్లటి పుష్పములతో అమ్మవారిని పూజించాలి. ఎందుకంటే అమ్మవారికి తెలుపు రంగు అంటే చాలా ప్రీతి. ఈ తెలుపు రంగు జ్ఞానానికి కూడా సింబల్. తెలుపు రంగు శాంతానికి కూడా గుర్తు. మనము శాంతంగా ఉన్నప్పుడే కదా మనకు విద్య అనేది అబ్బుతుంది. కాబట్టి అమ్మవారిని పూజించేటప్పుడు తెలుపు రంగు వస్త్రాలు ఉండటము మంచిది. అమ్మవారికి నివేదించవలసినటువంటి పదార్థములు కూడా తెలుపు రంగు పదార్థములై క్షీరాన్నము, పాలు, వెన్న, చెరుకు ముక్కలు, అరటి పండ్లు మొదలైనటువంటి తెలుపు రంగు పదార్థాలు అమ్మవారికి నివేదించవచ్చు. వీలైతే Saraswathi devi ఆలయాన్ని సందర్శించండి. శుభం భూయాత్.